Praja Varthavalhi నేటి వార్తలు ముఖ్యాంశాలు. శాంతి భద్రతలు లేవు, రాష్ట్రపతి పాలన పెట్టాలి. ఢిల్లీలో ధర్నా చేపట్టిన వైఎస్ జగన్. అవును కాదు ఉత్పన్నం కాదు, ఇవేమి సమాధానాలు అంటున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మీకు మంచి రోజులు వచ్చాయి, కుప్పం ప్రజలతో భువనేశ్వరి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ప్రజల ఆస్తులను దోసుకునే యంతనం ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు. జగన్ మద్య మాఫియాతో ఖజానాకు ప్రజలకు భారీ నష్టం, శాసనసభలో సీఎం చంద్రబాబు నాయుడు. వంద పడకల ఆస్పత్రి హాస్పిటల్ మంజూరుకు ఎమ్మెల్యే ఎన్ఈఆర్ అభ్యర్థన, అనుకూలంగా స్పందించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్. రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు. ప్రజల సమస్యల పరిష్కారం కోరుతూ సీఎం చంద్రబాబుకి వినతిపత్రాలు సమర్పించిన పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు.